హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇంతకుముందు వీడియోస్కి ఇది కంటిన్యూషన్ అనమాట. సో ఆకలి అవుతూ ఉంది, ఇందాకే చూసారు కదా నిన్నటి వీడియోస్కి. సో కంటిన్యూషన్లో నేను ఇంకా ఫుడ్ అవన్నీ తినడం అవి చూపించలేదు. సో వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని ఇంకా తగ్గించేసాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా ఫుడ్ తినేస్తున్నాను. ఈలోపు కొంచెం బయట ఫుడ్ అయిపోయిందని చెప్పేసి వచ్చారు. సో వాళ్ళకు ఇంకా ఫుడ్ అవన్నీ పెట్టేసి వచ్చి ఇంకా నేనైతే ఫుడ్ తిన్నా స్టార్ట్ చేశాను. ఎందుకో నాకు పప్పు అంతగా నచ్చదు, నాకు ఇరిటేషన్ అంటే పప్పు ఒక్కటే అనమాట. డైలీ తిని తిని బోరింగ్గా అనిపించింది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా పప్పు అయితే తినలేదు. జస్ట్ లైట్గా ఇంకా రైస్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను కదా, అది కొంచెం బయట పికిల్స్ ఉంటాయన్నమాట, అంటే మిక్స్డ్ పికిల్ ఉంటుంది. సో అది కొంచెం వేసుకొని తిన్నాను. ఇంకా కర్డ్ ఉన్నింది ఇంకా ఫ్రిడ్జ్లో, అది కూడా వేసుకొని తినేసాను అనమాట. చాలా బాగా ఆకలిగా ఉంది, మిషన్ కుట్టి కుట్టి ఓపిక అయిపోయింది. సో పిల్లలకి హాలిడేస్ ఏం లేవన్నమాట, ట్వంటీ ఫోర్త్ నుంచి హాలిడేస్. ఇంకా ఈలోపు నా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి, లేకపోతే ఇంతే అనమాట. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం స్టిచ్చింగ్ అవన్నీ ఉంటే కంప్లీట్ చేద్దామని అనుకున్నాను. అందుకే ఇంకా ఫాస్ట్ ఫుడ్ అవన్నీ తినేస్తున్నాను. నాకు ఇంకా యూట్యూబ్తో చేయాలంటే చాలా కష్టమైపోయిందనమాట. వాచ్ అవర్స్ అయితే అస్సలు రావడం లేదు. అందుకే మొన్న ఒక వీడియో పోస్ట్ చేశాను. ఇంకా ఏంటంటే మనకి యూట్యూబ్ వచ్చేసి యూపీఎస్సి యూపీఎస్సి లాగా ఉందన్నమాట. సో ఐఏఎస్ అయినా కొట్టచ్చేమో కానీ యూట్యూబ్ కొట్టలేకపోతున్నాను ఎందుకో నేను. సో నా మిస్టేక్స్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఏంటి అంటే డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయను, జస్ట్ షార్ట్స్ మాత్రమే అప్లోడ్ చేస్తాను. సో కొంచెం పని ఎక్కువ ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి ఇంకా చేయలేకపోతున్నాను. అదే మన స్టడీస్ అయితే ఇంకా కంటిన్యూస్గా చదువుతాం కదా, సో అందుకే. అండ్ లైవ్ పెట్టినప్పుడు కొంతమంది మాత్రమే జాయిన్ అవుతారు, అది ఒక పెద్ద మైనస్ అయిపోయింది నాకు. అలా కొంతమందితో లైవ్ చేయాలంటే కొంచెం ఇరిటేషన్గా అనిపిస్తుంది. సో అది పెద్ద మైనస్ అయిపోయిందండి. లేకపోతే లాస్ట్ ఫస్ట్ ఛానల్ని నేను మానిటైజేషన్ చేసుకుని ఇప్పటికీ నాకు వన్ ఇయర్ దాటిపోయింది. వాచ్ అవర్స్ అంతా తగ్గిపోయాయి అన్నమాట. ఇప్పటికీ ఫైవ్ హండ్రెడ్ వరకు వచ్చేసాయి. సో ఇది మాత్రం ఇప్పటికీ స్టార్ట్ చేసి సెవెన్ మంత్స్ అయిపోయింది, సెవెన్ ఎయిట్ మంత్స్ అయిపోయింది, అయినా ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. సో పెద్ద హెడేక్గా ఉంది, ఎప్పుడు మానిటైజేషన్ అయిపోతుందా ఏంటి అని. సో టుడే నేను కొంచెం వీడియో తీశాను మార్నింగ్ మార్నింగ్ అనేది. సో ఎలా ఉంటుందా క్లైమేట్ అని చూడండి. సో ఇప్పుడైతే ఇది నా ఓవర్లాప్ మిషన్ అనమాట, తెచ్చుకొని కూడా వన్ ఇయర్ అయిపోయింది. సో అంతకుముందు ఇది సెవెన్ కే పడింది అనమాట. సో పర్వాలేదు, మనం ఏదైనా మెయింటైన్ చేస్తూ ఉంటే బాగుంటుంది. సో ఏమైందంటే నేను హాస్టల్ షిఫ్ట్ అయ్యాను కదా, అప్పుడు ఒక టూ మంత్స్ నేను అసలు యూజ్ చేయలేదు, బయట పెట్టేసాను అనమాట. అలా పైకి అంటే ఇక్కడ కొంచెం క్లైమేట్ ఎక్కువ కూల్గా ఉంటుంది. సో మంచు అవన్నీ పడి బాగా కూల్ అయిపోయి అంతా సిరుం పట్టేసింది, అంతా ఫంగస్ వచ్చిందనమాట, రస్ట్ వచ్చేసింది. సో ఇప్పుడు దాన్ని క్లీన్ చేయాలి. ఎంత చేసినా కానీ సరిగా స్టిచ్చింగ్ అయితే రావడం లేదు. ఇప్పుడైతే ఇక్కడ నేను దాన్ని సర్వీసింగ్కి ఇచ్చానంటే ఈజీగా జస్ట్ అలా చూస్తా కానీ దీనికి మాత్రం ఓవర్లాక్ మిషన్కి ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. సో ఏదో ఒక రకంగా నేనే చేసుకుందామని ట్రై చేస్తున్నాను. అండ్ నేను ఇంకొకటి షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, థ్రెడ్ అనేది ఎలా అటాచ్ చేయాలా అని. సో ఇది జుకీ మిషన్ అనమాట నాది. నేను తీసుకొని కూడా ఒక వన్ ఇయర్ పైనే అయిపోయింది. ఓకే, మనం యూజ్ చేస్తూ ఉంటే ఓకే అనమాట. యూజ్ చేయకుండా అలాగే పెట్టేస్తే కనుక చాలా కష్టం, మనకి వేస్ట్ అయిపోతుంది, అంటే మిషన్ సరిగ్గా పనిచేయదనమాట. కానీ నార్మల్గా నాకు ఉషా మిషన్ ఉంది, ఇప్పటికీ నేను తెచ్చుకొని ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. కాకపోతే ఏంటంటే సౌండ్ వస్తుంది అని చెప్పేసి నేను పక్కన పెట్టేశాను. లేకపోతే దాంతో ఎలాంటి ప్రాబ్లం అయితే నాకు లేదనమాట, బాగునింది నాకు. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువగా స్టిచ్ చేయాలి, డైలీ ఒక ఫైవ్ సిక్స్ బ్లౌజెస్ అన్నా సిక్స్ నేను స్టిచ్ చేయాలి. ఇలా అనుకుంటే ఎలా అవుతుంది అని చెప్పేసి సో కొత్తది మిషన్ తీసుకున్నాను. చూపించాను కదా నాది, ఉషాలోనే ఎస్ టూ అనమాట. చాలా బాగుంది. సో స్పీడ్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో అందుకోసం మనం తీసుకున్నాను. కొంచెం ఫాస్ట్గానే అయిపోతాయి బ్లౌజ్, నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించదు. సో ఇప్పుడైతే ఇంకా నేను ఇది దీని మీ దీని మెయింటెనెన్స్ అంతగా చేత కాదండి నాకు, అందుకోసమే ఏదో ట్రై చేస్తున్నాను. ఉషా మిషన్ అయితే కనుక మొత్తం పార్ట్స్ పార్ట్స్ అన్నీ తీసి రిపేర్ అయితే చేసుకుంటాను, కానీ దీన్ని మాత్రం చేయలేనమాట. సో అందుకే కొంచెం ట్రై చేస్తున్నాను ఏదో వస్తుందని. సో మనం మామూలు మిషన్స్ అయితే ఇలా ముందుకు అనుకుంటాం, కానీ ఇది బ్యాక్ సైడ్కి అనమాట. సో ఫస్ట్ టైం నేను ట్రై చేశాను వేరే మిషన్ తీసుకొని, కానీ కష్టంగా అనిపించింది. కానీ ఉండే కొద్దీ కొంచెం దీనికి కొన్ని కొన్ని మిషన్స్కి అయితే అది కరెంట్ అనమాట, మోటార్ అయితే వస్తుంది. కానీ ఎందుకు కొంచెం అని చెప్పేసి నేను ఫెడరే తీసుకున్నాను, మామూలుగా తొక్కేదే తీసుకున్నాను నేను. బాగానే ఉందండి. తీసుకోవాలనుకుంటే జుకీ తీసుకోండి. నేను సెవెన్ కే చెప్పాడు, నేనైతే సిక్స్ ఫైవ్ అలా పే చేసి ఇంకా ఇంటికి వచ్చేసరికి నాకు సెవెన్ పడింది. ఒక five hundred transport charges, fitting అవన్నీ అయిపోయాయి అనమాట. ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పడింది. ఇంకా అంతే, అంతకుమించి ఏం లేదు. ఒకసారి మనం ఏదన్నా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసామంటే దానికి నీట్గా ఫినిషింగ్ ఇచ్చామంటే బ్లౌజెస్ అయితే ఎక్కువ వస్తాయి కదా. నాకైతే ఎప్పుడూ ఉంటాయండి, నాకే కుట్టడానికి ఓపిక ఉండదు, టైం ఉండదు, అందుకే నేను కుట్టడం లేదు. The Juki machine ఇంకా రిపేర్ చేయాలంటే చాలా కష్టం. సో అవి ఉంటాయన్నమాట అడ్జస్టింగ్. సో థ్రెడ్ మనం తీసుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకునేటువంటి అవైతే కనుక కరెక్ట్గా పెట్టాలంటే అది చాలా కష్టం, నేను చూశాను. కాకపోతే మీరు బాగా స్టిచ్ చేస్తాం మేము అని అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట, ఏం కాదు.
ఎప్పుడు డైలీ ఒక టూ వీడియోస్ అయినా పెట్టాలనుకుంటాను, కానీ అస్సలు అవ్వడం లేదు. ఒక మనం లాంగ్ వీడియోస్ తీస్తేనే అంతో ఇంతో ఉంటుంది. మైనస్ అంటే మనలో మిస్టేక్ పెట్టుకొని యూట్యూబ్ని నిందిస్తే ఎలా ఉంటుంది చెప్పండి. సో డైలీ ఒక టూ లాంగ్ వీడియోస్ పెట్టాలని అనుకున్నాను, ఎటువంటి సిచ్యువేషన్లోనూ అవ్వడం లేదు. నైట్ అయినా కానీ కొంచెం వీడియో తీసుకునేటన్ని తీసి కొంచెం ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇద్దామనుకుంటే అస్సలు అవ్వడం లేదు. సో ఈ లైవ్ కూడా పెట్టానంటే అది కూడా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే పెట్టేస్తాను. ఇన్ కేస్ మీరు కనుక ఛానల్ కొత్తగా ఓపెన్ చేసిన వాళ్ళైతే నా మాట విని కొంచెం లాంగ్ వీడియోస్ మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. అప్పుడైతే మీకు వాచ్ అవర్స్ బాగా వస్తాయి. లైవ్ కూడా చేయండి, షార్ట్స్ కూడా పెట్టండి. ఇవి మూడింటిని మనం స్టేబుల్గా చేస్తే కనుక ఈజీగా మానిటైజేషన్ అయిపోతుంది. కొంతమందికి లైవ్ మీదనే మానిటైజేషన్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మార్నింగ్ నా డ్యూటీ ఏంటి అంటే, సో పైకి వచ్చానమాట బట్టలు వాషింగ్కి వేద్దామని చెప్పేసి. సో ఇక్కడ ఏంటి అంటే బయటే అవుట్ సైడ్ కొంచెం వరండాస్ ఉంటాయి కదా, అక్కడ లైట్స్ ఉంటాయి అన్నమాట. అవన్నీ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అలాగే ఉంటాయి. నేను నైట్ లెవెన్కి ట్వెల్వ్కి అలా వెళ్ళి ఆఫ్ చేసుకుంటాను నేను. సో మార్నింగ్ నైట్ సెవెన్కి సిక్స్కి ఆన్ చేస్తారు, మళ్ళీ నైట్ లెవెన్కి అలా ఆఫ్ చేసుకుంటాను. మధ్యలో కొంతమంది వేస్తారనమాట. సో అలాంటివి నేను ఫైవ్ థర్టీ సిక్స్కి మార్నింగ్ వేస్తాను కదా, అప్పుడు వెళ్ళి ఆఫ్ చేసుకుంటాను. లేదంటే కరెంటు బిల్లు చాలా వస్తుంది. సో ఇప్పటికే నాకు తడిసి మోపెడవుతుంది. సో ఇప్పుడు మీకు ఇష్టమైన ప్లేస్ అయితే చూపిస్తాను. నా ఫేవరెట్ అండి ఇది. ఇంకా టాప్కి అయితే బాగుంటుంది కానీ కాకపోతే మంచు ఎక్కువ ఉంటుందని నేను వెళ్ళను, స్నో లాగా పడుతూ ఉంటుంది. సో నాకు చాలా భయము. సో ఇప్పుడు ఏంటంటే ఇక లైట్స్ ఇవన్నీ ఆఫ్ చేసుకొని ఇంకొచ్చానమాట. పొద్దున్నే వాషింగ్ మిషన్కి బట్టలు వేద్దామని చెప్పేసి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది క్లైమేట్. కానీ నాకేంటంటే నోస్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది, ఎక్కువసేపు బయట అయితే స్టే చేయను. అందుకే జస్ట్ లైట్గా మనకి సన్లైట్ వస్తుంది కదా, సిక్స్ థర్టీ కదా, కొంచెం లైట్గా సన్లైట్ వస్తుంది. ఆ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని మొబైల్ చూసుకునే ఇబ్బంది లేదు, డి విటమిన్ చాలా వస్తుంది. కాసేపు స్టే చేయాలని నాకు ఇష్టం, కానీ పిల్లలకి స్కూల్కి టైం అవుతుంది, వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా పూజ అవన్నీ చేసుకోవాలంటే కష్టంగా అనిపిస్తుంది. అందుకే ఇంకా నేను ఫాస్ట్గా వచ్చేస్తానన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ వాషింగ్ మిషన్కి బట్టలు అవన్నీ వేసాను. వేసి ఇటు సైడ్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో వ్యూ అనేది, చాలా బాగుంది కదా. సో ఇటు సైడ్ చూడండి, ఇంకా ఎంట్ర ఇదే అనమాట లాస్ట్. ఇది సిక్స్త్ ఫ్లోరు, పైన టెర్రస్ పైన ఒక టూ రూమ్స్ ఉంటాయి. సో అక్కడికి నేను ఇంకా వెళ్ళలేదు, ఇంకా అవన్నీ బట్టలు అవన్నీ తీసుకొని ఇంకా వచ్చేసాను అనమాట. సో ఇది మార్నింగ్ సెవెన్ థర్టీకి తీసాను, అప్పటికి ఇంకా లైట్గా మంచు పడుతూనే ఉంది.
నాకు బాగా ఇష్టం. అంతకుముందు వీడియోస్లో కూడా నేను మీకు చూపించాను అనమాట. అది కూడా మంచి వ్యూస్ వచ్చాయి. ఈసారి ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు ఇంకా తీస్తాను, తీసి వీడియోస్ అప్లోడ్ చేస్తాను చూడండి. ఇంకా అప్పటికే నాకు టైం అయిపోయింది, సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా అప్పుడైతే ఇంకా మార్నింగ్ సెవెన్ థర్టీకి ఒక వన్ ఆర్ టూ టైమ్స్ అయితే ఇంకా దీపం అవన్నీ పెట్టేసుకుంటాను. ఇంకా లేట్ అయిపోయిందంటే నాకు ఇంట్లో మొత్తం కొంచెం బాగా నీట్గా అరేంజ్ చేసుకొని ఇంకా టిఫిన్ అవన్నీ తినేసి సో కొంచెం ఏమైనా స్టిచ్చింగ్ ఉంటే చూసుకుంటాను. లేకపోతే ఎవరన్నా పీజీ పిల్లలు రెంటు అవన్నీ వేయాల్సి ఉంటే కనుక సో ఆ క్యాలిక్యులేషన్స్ అన్నీ చూసుకుంటాను. చూసుకొని ఆఫ్టర్నూన్కి ఇంకా ఫుడ్ అవన్నీ ఏం చేపియాలా అవన్నీ చెక్ చేసుకుంటాను అనమాట. చెక్ చేసుకొని నైట్ ఇన్ కేస్ ఏమైనా చెన్నాస్ అవన్నీ వేపియాలంటే ముందే ఇప్పుడే మార్నింగ్ వేపిస్తే నైట్కి బాగుంటుంది కదా అని చెప్పేసి వేపించుకుంటాను. ప్రతి ఒక్క ఫ్లోర్కి ఇలా చెక్ చేసుకుంటూ రావాలి. మొత్తం సిక్స్ ఉన్నాయన్నమాట. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా సో లైట్స్ అన్నీ అలాగే ఉంటే ఎక్కువ అవుతుంది కదా. సో ఆ రోజు వచ్చేసి దోశ అయితే వేపించాను హాస్టల్లో. సో అదే దోశ వేస్తున్నాడు మా వంట అబ్బాయి. సో నేను ఏం చేశానంటే ఇంకా లైట్గా ఇంకా నేను కూడా దోశ వేయించుకున్నాను. నాకు ఎగ్ దోశ అంటే చాలా ఇష్టం అనమాట. సో చాలా డేస్ అయిపోయింది అని చెప్పేసి సో బయటకు వచ్చి ఒక టూ ఎగ్స్ అయితే తీసుకొని ఇంకా ఎగ్ దోశ అయితే వేయించుకున్నాను. నేను కూడా దోశ వేయించుకొని ఇంకా తినేసాను అనమాట బ్రేక్ఫాస్ట్. అప్పటికి ఇంకా రూమ్ కూడా క్లీన్ చేయలేదు, ఎందుకంటే బాగా ఆకలిగా ఉంది. సో ఆ పనులు ఇప్పుడు పొద్దున్నే పనులతోనే సరిపోతుందండి. నేను మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి బయటకు వస్తాను. సెవెన్ ఎయిట్కి ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి తినేసి బయటకు వస్తాను. ఇంకా నైట్ టెన్కి ఆ టైంలోనే ఇంకా లోపలికి వెళ్ళిపోతాను అనమాట పడుకోవడానికి మాత్రమే. ఇంకా మిగతా టైం మొత్తం ఇంకా బయటే ఉంటాను. ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఫుడ్ చూసుకోవడం, వంట వాళ్ళకి ఏమైనా తక్కువైతే చూసుకోవడం, సో ఏమన్నా టుమారోకి ఏమన్నా తక్కువైతే ఇంకా అవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడం. సో ఇవే సరిపోతాయి ట్వంటీ ఫోర్ అవర్స్. సో మా హస్బెండ్కి కొంచెం ఆఫీస్ ఉంటుంది, తను అది చూసుకుంటాడనమాట. సో ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని ఇవన్నీ నేనే చూసుకుంటాను. చూసుకొని ఇంకొచ్చేస్తానమాట. మధ్య మధ్యలో కొన్ని ఫిలోస్ ఇవన్నీ బయట పడేస్తారనమాట. వాళ్ళు ఏమన్నా కొత్తవి తెచ్చుకుంటే బాగానే ఉంటాయి, అయినా కానీ బయట పడేస్తారు. సో నాకు ఏంటంటే సో మిషన్ కుట్టేటప్పుడు కొంచెం హైట్ అయితే తక్కువ అయిపోయింది, అందుకే బాగా పెయిన్ వస్తుంది హ్యాండ్కి. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను ఆ ఫిలో అయితే తీసుకెళ్ళి దాని మీద అయితే కూర్చున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఇవే నా దోశలు అనమాట. సో ఆకలిగా ఉంది. నేను ఏం చేస్తానంటే దోశ ప్లెయిన్ దోశ వేసిన ప్రతిసారి ఎగ్ దోశనే వేయించుకుంటాను. వేయించుకొని పెట్టేసుకుంటాను. సో అందులోకి చట్నీ అనమాట. సో నేనైతే పప్పుల పొడి తీసుకొచ్చాను, పైన వేసి నాకు ఇవ్వు అని చెప్పేసి. ఇంకా అతనేం మర్చిపోయాడు, ఇంకా ఏంలే అని చెప్పేసి ఇంకా తీసుకొని వచ్చేసాను.
చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ. నేను ఇలా స్టాండ్గా పెట్టి, అంటే ఇలా స్ట్రైట్గా పెట్టి తీసాను, అందుకే ఇలా వచ్చేసింది వీడియో. ఇలా బాగా పెట్టేసి తీసింటే కనుక బాగా వచ్చింది అది వీడియో. సో అప్పుడప్పుడు ఇలాంటి మిస్టేక్స్ అవుతూ ఉంటాయి. ఇప్పటికీ చాలా మిస్టేక్స్ అయితేనే చేశాను నేను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా బయటకు వచ్చానమాట. చెప్పాను కదా ఇందాక చాలా కుస్తీనే పడ్డాను నేను ఆ మిషన్తో, కానీ అవ్వలేదు. ఇంకా ఫైనల్గా అవ్వకపోయేసరికి సో జనవరి ఫస్ట్ వస్తుంది, చాలామందివి డ్రెస్సెస్ అవన్నీ ఉండే, రాకపోతే ఇంకా అంతే అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చానమాట. తీసుకొచ్చి ఇంకా ఇక్కడ ఇచ్చాను. ఇదేనండి షాపు. సో ఇక్కడ ఉండే సిటీలో ఉండే వాళ్ళకి తెలియకపోతే కనుక సో మారుతుంది సైడు మనం మార్కెట్ అని అడిగితే చౌడేశ్వరమ్మ టెంపుల్ ఉంది. సో దాని పక్కనే ఉంటుంది షాపు, ఉషా అని చెప్పేసి షాప్ నేమే ఉషా అనమాట. సో నేను నెక్స్ట్ టైం పోయినప్పుడు బయట నేను బోర్డుతో సహా చూపిస్తాను. ఫస్ట్ టైం నేను కూడా కనుక్కోలేకపోయాను అనమాట. సో నా మిషన్ కూడా ఉషా అనేది తీసుకునింది, ఉషా ఎస్ టూ తీసుకునింది ఇక్కడే అనమాట. ట్వంటీ ఫోర్ థౌజండ్ పడింది. చాలా పెద్ద మిషన్ అండి, చాలా డేస్ అంటే లైఫ్ టైం వస్తుంది కదా అని చెప్పి తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఇంకా నాకు కొన్ని దానికి మిషన్ సూది అవన్నీ కావాలి. జిగ్జాగ్ మిషన్ది కూడా చాలా డేస్ అయిపోయింది మార్చి. యాక్చువల్గా లాస్ట్ టైం జిగ్జాగ్ మిషన్కి పాదం అయితే కనుక పాడైపోయింది, ఫాల్ వేసేది. మా హస్బెండ్ ఇక్కడే తీసుకొచ్చాడు, కానీ చిన్నది తీసుకొచ్చాడు, అది సరిగ్గా లేదు. అందుకోసం అని చెప్పేసి దాన్ని చేంజ్ చేద్దామని వచ్చాను. చూపిస్తాను చూడండి ఇప్పుడు మీకు. సో ఇక్కడ అన్ని ఐటమ్స్ ఉంటాయన్నమాట. మనకి ఏమన్నా ఎక్సలేటర్ అలాంటివన్నీ పాడైపోతే ఇన్ కేస్ మనం మిషన్ తీసుకెళ్ళలేకపోయినా కానీ సో వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళ ఇంటికి వచ్చి సర్వీసింగ్ అవన్నీ చేసిపోతారనమాట. సో కాకపోతే కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. ఇక్కడైతే ఎక్స్ట్రా కాదు, చాలా ఎక్స్ట్రానే ఉంటుంది కాస్ట్ అయితే, కానీ తప్పదు కదా తీసుకోవాల్సిందే. అందుకే ఆల్మోస్ట్ నేను దానికి ఎలాంటి సర్వీసింగ్ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను. మళ్ళీ వస్తే చాలా డబ్బులు ఖర్చు అవుతాయని. ఒక్కసారి చేయి పెట్టి తీస్తే ఫైవ్ హండ్రెడే తీసుకుంటారు. చిన్న థ్రెడ్ పోతుంది అని చెప్పినా కానీ అంతే అనమాట కాస్ట్. సో ఇప్పుడైతే ఇంకా నేను ఇప్పుడు ఒక ఎక్సలేటర్ చూపిస్తాను చూడండి. యాక్చువల్గా ఒక అతను వచ్చి ఎక్సలేటర్ తీసుకెళ్తున్నాడు, అదే అనమాట. సో నాకు కావాల్సినటువన్నీ తీసుకొని వచ్చేసాను. సో ఈవినింగ్ అనమాట ఇది. సో ఈవినింగ్ ఏంటంటే ఫ్రెష్ అవ్వలేదు, ఇంకా స్నానం చేయాలి. సో ఈలోపు ఏంటంటే నాకు కీస్ కొన్ని పాతవి పోయి పాడే అంటే పోయినాయి అనమాట, కనిపించడం లేదు. క్లీనింగ్ ఆవిడకి క్లీనింగ్ కష్టంగా ఉందంటే సో నా దగ్గర నుండి కీస్ అవన్నీ తనకి ఇస్తున్నాను. అదే ఈ వీడియో అనమాట. సో చాలా డేస్ అయిపోయింది, కీస్ అవన్నీ అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి, లేదంటే బయట పెట్టేసామంటే తీసుకెళ్ళిపోతారు, క్లీనింగ్ ఆవిడకి కష్టమవుతుంది. సో వాళ్ళు ఏంటంటే ఒక కీస్ ఎక్కడో పోగొట్టేసుకుంటారు, ఇంకా కీస్ లేవు కీస్ లేవు అని చెప్పేసి ఇంకా మామూలే ఇవన్నీ. అందుకే ఇంకా కీస్ అన్ని నా దగ్గరే పెట్టేసుకుంటాను, ఇన్ కేస్ ఎమర్జెన్సీ అయితే సో అప్పుడైతే ఇస్తాము. ఇవన్నీ వచ్చేసి ఆటోమేటిక్గా అనమాట. సో మనం బయటకు వచ్చేస్తే కనుక కీ పడిపోతుంది దానికి ఆటోమేటిక్గా.
వాళ్ళు లోపల పెట్టి మర్చిపోయినారంటే ఇంకంతే. అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా కీస్ అన్ని నా కాడ పెట్టుకొని మళ్ళీ తీసిన తర్వాత నా కీ నాకు ఇవ్వండి అని చెప్పేసి జాగ్రత్తగా ఇప్పించుకుంటాను. తలకైతే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ పెట్టేసుకొని ఇంకా స్నానానికి వెళ్ళిపోదామని చెప్పేసి నేను ఫస్ట్ ఆయిల్ పెట్టుకుంటానండి. లేదంటే ఫేస్ మొత్తం అంతా స్నానం చేసినాక ఆయిల్ పెట్టేసుకుంటే అంతా అయిపోతుంది. పైగా నాకు కొంచెం హెయిర్ అనేది మధ్య కొంచెం పొడవైపోయింది. అందుకే ఇంకా ఫస్ట్ ఆయిల్ అయితే పెట్టేసుకొని జడ నీట్గా అయితే వేసేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా తినడం అన్నీ అయిపోయింది, ఆయిల్ అంతా పెట్టేసుకోవడం. ఇప్పుడు ఇంకా నేను క్లీన్ చేస్తాను. డైలీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అన్నా చేస్తాను, కానీ ఇలాగే ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా ఇంతే అనమాట, ఇలాగే కనిపిస్తూనే ఉంటుంది. అందుకే ఒక మళ్ళీ మెయిడ్ కూడా క్లీన్ చేస్తుంది నాకు. అయినా దేవాంశ్ ఏదో ఒక అతి పని చేస్తూ ఉంటాడు, అందుకే ఇలా అయిపోతుంది అనమాట. సో నిన్న గ్రాసరీస్ అవన్నీ పెట్టినప్పుడు సో నేను ఏం చేశానంటే ఇవి కూడా పెట్టేసుకున్నాను. సో నాకు ఏంటంటే అక్కడ nine rupees nine point ఫైవ్కే వచ్చేస్తుంది సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అవన్నీ. అందుకే ఇంకా అక్కడే పెట్టేసాను అనమాట ఆర్డర్. సో అవన్నీ వచ్చాయి. సో బెడ్షీట్ కవర్స్ అయితే ఇంకా చిన్న హాస్టల్ వాళ్ళకి మాత్రమే ఈ బెడ్షీట్ కవర్స్ అవన్నీ ఇస్తాము. సో అవి కొంచెం బాగున్నాయి అన్నమాట. వాషింగ్కి వేసాను, వాష్ చేసి ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నాను. సో పక్కన పెట్టేసుకొని అవన్నీ ఒక చోట అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు హాలిడేస్ ఇచ్చారు కదా పిల్లలకి, సో అందుకోసం అని చెప్పేసి ఇవన్నీ ఇంకా ఎక్కడంటే అక్కడ ఉన్నాయన్నమాట బుక్స్ అవన్నీ. అవన్నీ నీట్గా సర్దేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఇంకా పిల్లలు వచ్చేసి రెంట్ పే చేసినప్పుడు.